అబ్బా! నోటికి ఎంతో రుచికరంగా ఉండే వంకాయ పచ్చి బఠానీ కర్రీ తినాలనిపిస్తుందా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత నేను ఇక్కడ పావు కేజీ వంకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్న. దీంట్లోనే ఒక కప్పు బఠానీలు కూడా యాడ్ చేసుకొని, ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా, వీటిని కూడా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా రెండు నిమిషాల తర్వాత మూడు టమాటాలు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇవి మిక్స్ చేసేసి మూత పెట్టి మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకుని అందులో మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. ధనియాలు, గసగసాలు, లవంగా, చెక్క, కొంచెం కొబ్బరి ముక్క వీటన్నిటి కూడా మీరు తినే స్పైసీని బట్టి వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. అందులో టమాటా మంచి మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది వేసుకొని ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ తేలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని దీంట్లోనే కొంచెం కొత్తిమీర, అలాగే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్, ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్, లేదంటే పాల మీద మీగడ వేసుకొని మరొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. Please subscribe.